హలో అండి అందరికీ, welcome to my channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి సనా ప్రొద్దుటూరు అమ్మాయి. సో నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకంటూ ఇది వరకు ఒక ఛానల్ ఉండేది. సో ఆ ఛానల్ పోయింది అనుకున్నాను, బట్ మళ్ళీ దేవుడి దయ వల్ల ఆ ఛానల్ అనేది రిటర్న్ వచ్చేసింది. సో ఆ ఛానల్ పోయిందన్న ఉద్దేశంతో ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. బట్ నిన్న నైట్ నాకు ఆ ఛానల్ అనేది మళ్ళీ నా చేతికి వచ్చింది. సో నేను కొన్ని మిస్టేక్స్ వల్ల ఆ ఛానల్ అనేది పోయింది. సో ప్లీజ్ నా ఛానల్లో అయితే డైలీ వ్లాగ్స్ అనేది అప్లోడ్ అవుతాయి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. సో నా పేరు వచ్చేసి సరస్వతి అండి. మాది ప్రొద్దుటూరు దగ్గర ఒక చిన్న విలేజ్ అనమాట. సో నాకు మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్, అలాగే చిన్న చిన్న టిప్స్, అంటే నాకు తెలిసిన టిప్స్ ఇలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో చాలా వరకు వ్లాగ్స్ అనేది ఉంటుంది. సో ప్లీజ్ నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా నేను నా మాటల్లో కానీ, నేను నా బిహేవియర్లో కానీ మీకు నచ్చకపోతే మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. వచ్చే సబ్స్క్రైబర్లు జెన్యున్గా ఉండాలన్నది నా ఆశ. సో అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఈ టైలరింగ్ ఫీల్డ్ కూడా తెలుసు, అంటే నేను టైలరింగ్ కూడా చేస్తాను. బట్ టైలర్స్ చాలామంది ఉన్నారు. సో టైలరింగ్ వీడియోస్ చేసి కూడా మనకి వ్యూస్ వస్తాయో లేదో కూడా తెలియదు. ఆల్రెడీ నేను వేరే ఛానల్ స్టార్ట్ చేశాను. సో అందులో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నేను ఒక విలేజ్ టైలర్ని, అంతేకాని సిటీస్లో టౌన్స్లో కుట్టే అంత కెపాసిటీ అయితే నాకు లేదు. విలేజ్లో టైలర్ని మాత్రమే ఫ్రెండ్స్. సో వీలైతే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అనేది షేర్ చేస్తాను. అంటే నాలాంటి విలేజ్ టైలర్స్కి కొంతమందికి కొన్ని తెలుసు, కొంతమందికి కొన్ని తెలుసు. సో నాకు అలాగే నేను కొన్ని కొన్ని ఛానల్స్ అనేటివి చూసి తెలుసుకున్నదాన్ని. సో అలాగా నా టిప్స్ అనేటివి వేరే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కదా అన్నట్టు చెప్తున్నాను. సో ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో చాలా వరకు న్యాచురల్గా ఉంటాయి ఫ్రెండ్స్ నా వ్లాగ్స్. నేను ఎలాంటి మేకప్ వేయను, అలా అని మా విలేజ్లో ఎలాంటి కల్మషం ఉండదు. సో చాలా పీస్ఫుల్ వీడియోస్ అనేటివి మీకు వస్తాయి. సో ప్లీజ్ నాకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా సైడు సాంగ్యాలు ఎలా ఉంటాయి అంటే రాయలసీమ సైడు సాంగ్యాలు కొంచెం వెరైటీగా ఉంటాయి. సో అలా ఎలా ఉంటాయి, అలాగే మా సైడు వంటలు ఎలా ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా నేను వీడియోస్ చేసి మీకు చూపిస్తాను. మాది రాయలసీమ, నేను ప్రొద్దుటూరు అమ్మాయిని. సో ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా నమస్కారం అండి. సో ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ అందరికీ.